జలహారతి కార్యక్రమంలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి. కూటమి ప్రభుత్వం చేపట్టిన జలయజ్ఞంలో భాగంగా హంద్రీనీవా కాలువ ద్వారా పుంగనూరులోని పుంగమ్మ చెరువుకు పూర్తిస్థాయి నీరు నిండడముతో జలహారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజలందరినీ సుఖ సంతోషంతో పెట్టాలన్నాడు కాబట్టి ఆయనకు రుణపడి ఉన్నాడు. ఆయన కష్టం తీర్చాలంటే రాబో దినాల్లో ఈ ఎంపీతో చంద్రబాబు
మహాగణపతి నమః. కర్పూరాన్ని.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, చల్లాబాబు రెడ్డి నాయకత్వం, చల్లాబాబు రెడ్డి నాయకత్వం. జై బాబు జై బాబు, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీజీ నాయకత్వం, బాబు రెడ్డి నాయకత్వం, బాబు రెడ్డి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
రుమాలు కట్టేనా?
నా నా క్షమిపోతున్నా అట్లా వెళ్ళిపోనా? ఆ యొక్క పక్కన నిలబడుకో, నరేష్ పక్కన అట్లా వెళ్ళిపోనా, మిడిల్లోకి వెళ్ళిపో, బాగుంది. అన్న అడిగేస్తా అన్న, క్షమిపోతున్నా అట్లా వెళ్ళిపో.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మైనార్టీ సోదరులకు, పుంగమ్మ చెరువు రైతు సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా పుంగమ్మ చెరువు ఈ సీజన్లో ఫిబ్రవరి మార్చిలో మీ జీవితంలో ఎప్పుడన్నా నీళ్లు చూసారా అని మేము ఇక్కడ రైతు సోదరులు అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు, పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు పుంగనూరుకు వచ్చినప్పుడు మీకు పుంగనూరు చెరువులకు నీళ్లు నింపుతా, పుంగనూరు పట్టణానికి దహనం తీరుస్తానని చెప్పిన మాట ఈ రోజు ఒక్క సంవత్సరంలో నెరవేర్చిన ఘనత చంద్రబాబు నాయుడుకి తగ్గిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీరు అన్ని ఆలోచన చేయాలా? గత ప్రభుత్వాలప్పుడు పుంగమ్మ చెరువులో సమ్మర్ స్టోరేజ్ ఒకటి ప్లాంట్ కట్టారు. దేశం కోసం కట్టారు తెలుసా? అప్పుడు నాయకులు సహా కోసము ముప్పై నలభై కోట్లు సహా చేసి సమ్మర్ చెరువు సొంత చెరువుగా చేసుకుని ఒక్క రూపాయి కూడా రైతులకు లాభం చేకూర్చకుండా చేసిన ఘనత అప్పటి నాయకులకని తెలియజేస్తాను. సోదరులారా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చెరువు కూడా ప్రతి చెరువు కూడా తెలుగు గంగా కాలువల ద్వారా నింపుతూ ఇదే మాదిరిగా రాయల చెరువు కూడా నీళ్లు నింపి పుంగనూరు పట్టణంలో మంచినీటికి ఏ కొదవ లేకుండా మంచినీటి వాటర్, గ్రౌండ్ వాటర్ పెంచుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ సౌకర్యాలు కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా. అందుకనే సోదరులారా, మీరు అందరూ ఆలోచించాలా, ఇంత పెద్ద ఎత్తున రైతు సోదరులందరూ ఇక్కడ చేరారు. పుంగమ్మ చెరువు పరవెళ్తుంటే మీకందరికి కూడా ఎంతో ఆనందంగా ఎంతో స్వాగతం పలికి ఇంత పెద్ద స్వాగతం ఇచ్చినంత వరకు మీకందరికి కూడా మనస్ఫూర్తిగా రైతు సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరంతా బాగా ఆలోచించాలా, ఇటువంటి చెరువు నింపి ఇక్కడున్న రైతులకందరికి కూడా మనం ఈ రోజు పంటలకు నీటి సౌకర్యం కల్పిస్తామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత, ఈ కూటమి ప్రభుత్వం ఘనత అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ రైతు సోదరులు కానీ ఇక్కడున్న నాయకులకు కానీ అందరికి కూడా ఈ ఈ సన్మాన ఏర్పాట్లన్నీ కూడా పెద్ద ఎత్తున సహకరించిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.